ఉబ్బిన బ్యాటరీ అయితే ఎలా ఉంటుంది అనమాట.
పిలుద్దామన్నా సరదాగానే ఒకసారి.
సో ఇలాంటి బ్యాటరీలు అయితే కన్నం పెట్టడాలు, ట్రై చేయడాలు అలాంటివి చేయకండి, చాలా డేంజరస్. సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే మొబైల్ బ్యాటరీ కోసం అనమాట. బ్యాటరీ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్, ఎందుకంటే ప్రతి ఒక్కరికి మేజర్ ప్రాబ్లం ఛార్జింగ్ ప్రాబ్లం. మన మొబైల్ ఛార్జింగ్ అయ్యకపోతే అది బ్యాటరీ మీద బేస్ అయి ఉంటుంది. సో బ్యాటరీ గురించి మీరు కొన్ని టిప్స్ తెలుసుకున్నారనుకోండి, మీ బ్యాటరీ లైఫ్ అనేది పెంచవచ్చు. అంటే ఈ సెట్టింగ్ మార్చండి, లేదంటే బ్లాక్ వాల్ పేపర్ పెట్టండి, సమ్ చిన్న చిన్న టిప్స్ అయితే ఉంటాయి. వాటి వల్ల కాకుండా మేజర్ టిప్స్ ఏంటో నేను చెప్తా చూడండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఛార్జర్ అనమాట. ఛార్జర్ అనేది మనం ఎప్పుడు ఒరిజినల్ ఛార్జర్ వాడామనుకోండి, మొబైల్కి ఛార్జింగ్ బాగా కాస్తుంది. అదే డూప్లికేట్ ఛార్జర్ వాడామనుకోండి బాగా కాయదు. అలాగే ఇప్పుడు నాది సామ్సంగ్ మొబైల్, సామ్సంగ్ ఛార్జర్ వాడానుకోండి చాలా బాగా కాస్తుంది, చాలా స్టాండ్ బై ఎక్కువ వస్తుంది, ఓకే, స్పీడ్గా కూడా ఎక్కుద్ది. అలాగే నా సామ్సంగ్ మొబైల్కి రియల్మీ ఛార్జర్ వాడాను అనుకోండి, స్లో ఎక్కుద్ది, స్పీడ్గా దిగిపోద్ది అనమాట. సో మనకు ఛార్జర్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఛార్జర్ అనేది మీ ఛార్జర్ మీరే పెట్టండి. మీకు అంతగా నమ్మకం లేకపోతే ఒకసారి మీ ఇంట్లో 2-3 ఛార్జర్స్ ఉన్నాయనుకోండి, మీ ఛార్జర్ కాకుండా వేరే ఛార్జర్ పెట్టి చూడండి. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఛార్జింగ్లో పెట్టి మొబైల్ వాడుతుంటారు. ఆ మొబైల్ వాడటం వల్ల చాలా ఎఫెక్ట్ అనేది పడుతుంటుంది. ఇప్పుడు ఐఫోన్ అనుకోండి, బ్యాటరీ పర్సంటేజ్ అనేది చూపిస్తుంది, 85%, 90% సమ్. ఆ బ్యాటరీ మీద ఎఫెక్ట్ పడడం బట్టి పర్సంటేజ్ అనేది దిగిపోతుంటుంది. android కి అలా చూపిస్తుంది కదా, మనమే తెలుసుకోవాలి. సో అది ఎలా తెలుసుకోవాలి, కొన్ని సిమ్టమ్స్ అనేది ఇస్తుంది. స్పీడ్గా డ్రైన్ అయిపోవడం, మొబైల్ హీట్ అవ్వడం. మొబైల్ హీట్ అవ్వడం అంటే హీట్ అవ్వడం వల్ల కూడా బ్యాటరీ అనేది త్వరగా డ్రైన్ అయిపోద్ది. హీట్ ఎందుకు అవుద్ది మొబైల్? మనకి కూలింగ్ పేస్ట్ అని ఒకటి ఉంటుంది అనమాట మొబైల్లో, మదర్ బోర్డుకి సంబంధించి. ఆ కూలింగ్ పేస్ట్ కనుక డ్రై అయిపోయింది అనుకోండి, మొబైల్ హీట్ అయిపోతుంటుంది. అంటే ఇదంతా వేరే టాపిక్ వస్తుంది. మొబైల్ హీట్ గురించి కావాలంటే కామెంట్లో పెట్టండి, వేరే వీడియో అనేది చేస్తాను. సో ఇప్పుడు ఛార్జింగ్ గురించి తెలుసుకుందాం. ఛార్జింగ్ బాగా కాయాలంటే మనం ఒరిజినల్ ఛార్జర్ అనేది పెట్టాలి, ప్లస్ ఛార్జింగ్లో పెట్టి వాడకూడదు. సెకండ్ థింగ్ ఏంటంటే మొబైల్ కొని 2 years అవుద్ది, 3 years అవుద్ది, లేదంటే 4-5 years అలాగే అయిపోద్ది అనమాట. అలా వాడుతూనే ఉంటారు, ఒరిజినల్ బ్యాటరీ ఉంటుంది కదా అని. సో అది ఛార్జింగ్ కాయట్లేదంటే ఎన్ని సెట్టింగ్స్ మార్చుకున్నా ఏం చేసినా మీకు ఛార్జింగ్ అనేది కాయదు. ఎందుకు కాస్తుంది? మొబైల్ బ్యాటరీలోని లిథియం అనేది ఉంటుంది అనమాట. ప్రతి మొబైల్ బ్యాటరీస్ లిథియం బ్యాటరీస్ అనమాట. ఈ మొబైల్ బ్యాటరీ అనేది మీకు ఫిట్గా టైట్గా ఉన్నదనుకోండి బాగా పనిచేస్తున్నట్టు. ఇది చూడండి ఎలా బెండ్ అయిపోతుందో, అంటే దీంట్లో లిక్విడ్ ఏం లేదు, మొత్తం లిథియం అనేది అయిపోయింది. సో బ్యాటరీ పని అయిపోయింది, ఇలా అయిపోద్ది అనమాట. మీకు పనిచేస్తూ ఉంటుంది కానీ ఎక్కువసేపు ఛార్జింగ్ అనేది రాదు. అలా రానప్పుడు బ్యాటరీ అనేది చేంజ్ చేసుకోవాలి. చాలామంది చేయరు, అంటే సెట్టింగ్స్ మారుస్తాను, అది మారుస్తాను, యూట్యూబ్లో చూస్తాను, నేను చెప్తే మారదు. మీరు బ్యాటరీ అనేది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే మొబైల్ బ్యాటరీ అనేది ఉబ్బిపోతుంటుంది, అయినా అలాగే వాడేస్తుంటారు. ఇలా చూడండి మొబైల్ బ్యాటరీ అనేది ఎలా ఉబ్బిపోయిందో ఇప్పుడు ప్రాక్టికల్గా చూపిస్తా చూడండి మీకు. సో ఏంటంటే మొబైల్ బ్యాటరీ ఉబ్బిపోయింది అనుకోండి, మనం ప్రాక్టికల్గా చూపిస్తాను చూడండి. ఇలా తిప్పితే ఇక్కడ స్వెల్లింగ్ అనేది అయిపోయి ఉంటుంది అనమాట. ఇది ఓపెన్ చేసి కూడా మనం చూద్దాం సరదాగా ఒకసారి. అది బ్యాటరీ చూడండి ఎలా అయిపోయిందో.
ఇది పేలుతుంది కూడా, మీరు ఇలాంటివి ఏమి ఇంట్లో ట్రై చేయకండి అసలు. సో చూడండి బ్యాటరీ ఉబ్బిపోయి ఎలా అయిపోయిందో. ఇది కనుక ఫుల్ ఛార్జింగ్ ఉన్నదనుకోండి, మనం ఒక హోల్ కనుక పెట్టినట్టయితే అసలు చిచ్చుబుడ్డు ఉంటుంది కదా, అలా పేలుతుంది అనమాట. ఇది దీంతో అస్సలు ఆడకూడదు. నేను ఏదో సరదాకి మీకు చూపించడానికి ఆడుతున్నాను కానీ. సో ఇదనమాట టాపిక్. ఛార్జింగ్ ఆడడానికి ఒక 3 టిప్స్ అయితే చెప్తా చూడండి. ఫస్ట్ ఏంటంటే బ్లాక్ వాల్ పేపర్ పెట్టుకోండి. ఆమ్లెట్ డిస్ప్లే అయితే కనుక నార్మల్ డిస్ప్లే కన్నా బాగానే ఉంటుంది. సో పిక్సెల్స్ వల్ల ఏమవుతుందంటే బ్లాక్ వాల్ పేపర్ వల్ల మనకు కొంచెం ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఇది మొబైల్ కొన్ని 1 year 2 years అవుతుంది అనుకోండి, మీరు ఇలాంటి ట్రిక్స్ అనేవి ట్రై చేయండి, పని అవుతుంది. ఇంకా 3 years 4 years above అయింది అనుకోండి, బ్యాటరీ ఖతం అయిపోయినట్టే, మార్చుకోవాల్సి ఉంటుంది. సో సెకండ్ ట్రిక్ ఏంటంటే మీరు దేనికైతే డేటా యూస్ చేస్తారో దానికి మాత్రమే వాడండి. బ్యాక్గ్రౌండ్లో రన్ అయ్యే యాప్స్ అనేవి ఆపండి, బ్యాక్గ్రౌండ్ డేటా కూడా ఆపేయండి, అలాగే బ్యాక్గ్రౌండ్లో నోటిఫికేషన్స్ కూడా ఆపేయండి. థర్డ్ థింగ్ ఏంటంటే వైబ్రేషన్. వైబ్రేషన్ వల్ల కూడా ఛార్జింగ్ అనేది చాలా డౌన్ అవుతుంటుంది. వైబ్రేషన్ కూడా ఆఫ్ చేసేయండి, దానికి ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది అనమాట. సో ఇదనమాట టాపిక్ ఈ రోజు వచ్చేసి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్లో పెట్టండి, కంపల్సరీగా రిప్లై ఇస్తా ప్రతి ఒక్క కామెంట్కి కూడా. అలాగే ఈ వీడియో ఇంత కష్టపడి చేసాం, ఒక్క లైక్ ఇవ్వండి, మాకు కూడా హ్యాపీగా ఉంటుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి తెలియడం వల్ల వాళ్ళకు కూడా యూస్ ఉంటుంది అనమాట. సో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఎలాంటి కంటెంట్ కోసం. Okay, thank you, thanks for watching, bye.